హలో ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? ఈ వీకెండ్ మీకోసం సరికొత్త మటన్ దమ్ బిర్యానీ, గుంటూరు దమ్ బిర్యానీ తీసుకొచ్చేసాను. మీరు ఇంట్లోనే హోమ్లీ ఫుడ్ తయారు చేసుకోవచ్చు. మేము వేసే ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, మీ చేత్తో మీరే తయారు చేసుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఫాలో అవ్వండి, కంపల్సరీగా గుమగుమలు మీ ఇంటి వద్దనే. ఎక్కడికైనా సరదాగా వీకెండ్ వెళ్ళాలి అనుకుంటే ఇలా ఫాలో అవ్వండి. మేము చేసే విధానాన్ని కూడా చూడండి. మనం అనుకుంటే ఏది సాధించలేని చెప్పండి. సరదాగా మరి ఈ ఉల్లిపాయలు నూనెలో వేపేసిన తర్వాత లవంగాలు, దాసిన చెక్క, యాలకులు, అనాస పువ్వు అన్నీ ఎర్రగా మీ కలర్లో రావాలండి. ఓయ్. మరి ఈ కలర్గా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే కొంచెం అల్లం పేస్ట్, ఆ కొంచెం అల్లం పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత లైట్గా మన సింధూర కలర్ కారం, ఆ కారాన్ని కూడా లైట్గా యాడ్ చేయండి. ఆ తర్వాత వెంటనే ఏం చేస్తారంటే మటన్ వేసేయండి. మటన్ వేసేసిన తర్వాత పాలు, పెరుగు, కొబ్బరి పాలు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత అలాగే సలసల కాగుతున్న వేడిలో నీళ్ళు, మంచి నీళ్ళు వేయండి. వేసిన తర్వాత ఏ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళకండి, రైస్ నానబెట్టుకోండి. ఆ రైస్ బాయిల్డ్ అయిన తర్వాత వెంటనే టమాటా ఉప్పు కొట్టండి. కొట్టిన తర్వాత ఈ రైస్ని వేరే బౌల్ వేడిగా ఉన్న గిన్నెలో కాగుతున్న వాటర్లో వేసేసి హాఫ్ బాయిల్ చేసేయండి. హాఫ్ బాయిల్ చేసిన తర్వాత ఆ దమ్ములో ఈ రైస్ వేసి మంట పెట్టి ఏం చేస్తారంటే దమ్ముని సక్రంగా వేసి నాలుగు పక్కల తగిలేలాగా మీరు కూడా చూసుకొని 15 మినిట్స్ విత్ 15 మినిట్స్లో మీ
దమ్ అయితే రెడీ అయిపోద్ది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.